సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మధ్య తలెత్తిన వివాదం నేపథ్యంలో మరోసారి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్పై విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది విలువైనటువంటి ప్రాణాలను కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ బెట్టింగ్ యాప్స్పై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిషేధం కానివ్వండి, సో దానికి సంబంధించి అలాంటి వాటిని ఆడాలంటే ఎలాంటి రూల్స్ ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. లేదంటే ఒకవేళ ఇలాంటి వాటిని ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తూ ఉంటారో వాళ్ళ మీద కూడా ఏమైనా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయా తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు చూస్తూనే ఉన్నారు, అంటే జనరల్గా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన చాలామంది ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ సంబంధించి మన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి బ్యాన్ ఉంది, దానికి సంబంధించినటువంటి రూల్స్ ఏముంది?
Right. Andhra Pradesh Telangana gaming act of nineteen seventy four అని చెప్పేసి ఒక చట్టం ఉంది. దీన్నే మనకి telangana లో టూ థౌజండ్ సెవెంటీన్లో సవరించారు. అలాగే andhrapradesh లో టూ థౌజండ్ ట్వంటీలో కూడా అమెండ్ చేయటం జరిగింది. అసలు టు స్టార్ట్ ఆఫ్ విత్, ఎక్కడైతే ఒక ఆర్ట్లో స్కిల్ అనేది ఇన్వాల్వ్ కాకుండా కేవలం ఛాన్స్ ఉంటుందో, where chance is there but no skill is involved, అలాంటివన్నీ కూడా పర్సే నిషేధితం. అంటే బెట్టింగే తీసుకోండి, లేదంటే డైస్ తీసుకోండి, ఎక్కడైతే స్కిల్ అనే ఎలిమెంట్ లేకుండా it is purely out of luck or chance, అలాంటివన్నీ కూడా ప్రొహిబిటెడ్ చట్టరీత్యా. సో ఈ బెట్టింగ్ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రొహిబిటెడ్. అయితే ఇవన్నీ కూడా స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి ఒక్కొక్క స్టేట్ చట్టం ఎనాక్ట్ చేసి వీటిని బ్యాన్ చేయాల్సిందే. ఇప్పటికీ ఏదైనా రాష్ట్రాల్లో ఇలాంటివి ఇంకా ప్రొహిబిటెడ్ కాదు అంటే కొంతమేరకు మనకి గోవా ఒకటి, సిక్కిం ఒకటి, ఈ రెండు రాష్ట్రాలు మినహాయించి దేశవ్యాప్తంగా మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా బెట్టింగ్ కానీ లేదా గ్యాంబ్లింగ్ కానీ ఇవన్నీ ప్రొహిబిటెడ్.
అంటే ఇప్పుడు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సంబంధించి వాటిని ప్రొవైడ్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఒకవేళ వాటిని తెలిసి కూడా ఆడేటువంటి వాళ్ళు చాలామంది మన ఇంటి పక్కన మన ఇంట్లో కూడా చాలామంది కనిపిస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళిద్దరిపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం?
Right. Section two of Telangana gaming యాక్ట్లోనే చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. ఇండ్యూసింగ్ అని, సాలిసిటింగ్ అని, ఫెసిలిటేటింగ్ అని, ఎనేబులింగ్ అని. ఎవరైనా సరే ఇలాంటి బెట్టింగ్ని సంబంధించి వీటిలో ఏది చేసినా సరే వాళ్ళందరూ కూడా నేరానికి పాల్పడ్డట్టే, వాళ్ళని ఈ చట్టం ప్రకారం శిక్షిస్తారు. అలాగే ఈ చట్టం ప్రకారం ఈ అఫెన్సెస్ అన్నీ కూడా కాగ్నిజబుల్ అండ్ నాన్ బెయిలబుల్. ఇవి నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ కాబట్టి వెంటనే రిమాండ్లో కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. మీరు మాట్లాడుతున్నటువంటి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ క్రియేటర్ అవ్వచ్చు, యాప్ ఓనర్ అవ్వచ్చు, ఎవరైతే యాప్ని స్ప్రెడ్ చేస్తున్నారో, ఎవరైతే యాప్లో ఉండి ఆడుతున్నారో వీళ్ళందరికీ కూడా శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు బై డిఫాల్ట్ అఫెండర్స్గా పరిగణింపబడతారు.
సో అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది celebrities కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్స్ వీటిని బ్యాన్ అయినటువంటి యాప్స్ని కూడా ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి? వాళ్ళకి తెలిసే జరుగుతుంది అంటారా, లేదంటే ఎలాంటి నిఘా ఉండాలి వాటిపైన?
రైట్.
టూ థౌజండ్ ట్వంటీ టూలోనే సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ వాళ్ళు prevention of misleading advertisements and prohibition on endorsement of misleading advertisement rules అని చెప్పేసి కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేయడం జరిగింది. ప్రతి సెలబ్రిటీ అవ్వచ్చు లేదా సోషల్ మీడియా influencer అవ్వచ్చు, వాళ్ళు ఒక పర్టికులర్ యాప్నో బెట్టింగ్నో లేకపోతే గ్యాంబ్లింగ్నో వాళ్ళంటూ ప్రమోట్ చేసేటప్పుడు ఆ అడ్వర్టైజ్మెంట్లో భాగస్వాములు అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు డ్యూ డెలిజెన్స్ ఎక్సర్సైజ్ చేయాల్సిందే. As per law prohibited activities వేటిని కూడా వీళ్ళు ప్రమోట్ చేయడానికి లేదు, అడ్వర్టైజ్మెంట్స్లో భాగస్వాములు కావటానికి లేదు. ఒకవేళ అయినా సరే వీళ్ళు అడ్వర్టైజ్మెంట్స్లో పాల్గొని వీటిని ఎండోర్స్ చేస్తే చట్టరీత్యా ఫస్ట్ టైం అయితే ten lakhs of fine impose చేయొచ్చు. అదే రిపీట్ అఫెన్స్ జరిగితే ఫైవ్ ఇయర్స్ పాటు ఇంప్రిజన్ చేసి fifty lakh rupees fine impose చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకప్పుడు కేవలం celebrities అంటే మన క్రికెటర్స్ అవ్వచ్చు, ఫిలిం స్టార్స్ అవ్వచ్చు, వీళ్ళు మాత్రమే ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉండేవాళ్ళు. అయితే ఆఫ్ లేట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సోషల్ మీడియా ఎరాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోయారు. అంటే చాలామందికి for a variety of reasons వాళ్ళకి సోషల్ మీడియా అటెన్షన్ ఉంటుంది, సోషల్ మీడియా ఫాలోవర్స్ ఉంటాయి. ఎవరికైతే సోషల్ మీడియాలో అది ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, టెలిగ్రామ్ అవ్వచ్చు, ఏ సోషల్ మీడియా ఇంటర్మీడియరీలో అయినా ఫైవ్ ల్యాక్స్ పైబడి ఫాలోవర్స్లో ఉంటే లేదా ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఉన్నా వాళ్ళకి కానీ వీటి ద్వారా అంటే ఈ ప్రమోషన్స్ ద్వారా every year forty lakh rupees కన్నా ఎక్కువ ఇన్కమ్ ఉంటే వీళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్సర్గా, అంటే కొంతమంది ఉన్నారు మనకి ఫ్రీక్వెంట్గా సోషల్ మీడియాలో యూట్యూబ్లో కనపడుతూ ఉంటారు, వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ లేకపోవచ్చు, బట్ వాళ్ళకి యాన్యువల్ రెవెన్యూ ఫార్టీ ల్యాక్స్ పైబడి ఉంటే వాళ్ళను కూడా ఇన్ఫ్లుయెన్సర్గా పరిగణిస్తారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా చట్టరీత్యా నిషేధించబడ్డటువంటి ఈ బెట్టింగ్ని, గ్యాంబ్లింగ్ అని వాళ్ళు ప్రమోట్ చేసినట్లయితే వాళ్ళు నేరానికి పాల్పడ్డట్టే. ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్, వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది.
అంటే జనరల్గా చాలామంది ఏం చేస్తున్నారంటే వాట్సాప్ కాకుండా, అంటే స్పామ్ కాకుండా, సో ఇన్స్టాగ్రామ్ లాంటి యాప్స్లో కూడా వాళ్ళు ఒక గ్రూప్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళు కూడా చేస్తున్నారు. సో యాక్చువల్గా ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏం, మనం దాని డెఫినేషన్ ఏం చెప్పుకోవచ్చు?
ఏం లేదు, ఎవరినైతే ఇదిగో మనం ప్రేరేపిస్తామో, ఎవరినైతే మనం దీంట్లోకి లాగుతామో అదే ఇన్ఫ్లుయెన్స్. పలానా వ్యక్తి వల్ల ప్రభావితం అయ్యి, పలానా వ్యక్తి యొక్క మాట వల్ల ప్రభావితం అయ్యి ఎవరైతే ఈ గ్యాంబ్లింగ్, betting అనే రొచ్చులో ఇరుక్కుంటారో ఓకే, వీళ్ళందరూ కూడా వాళ్ళ వల్ల ప్రభావితం అయినట్టే. కాబట్టి ఇన్ఫ్లుయెన్సింగ్ అంటే అదనమాట.
అంటే రోజువారీగా మనం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలామంది ఇలాంటి influencer సంబంధించి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి వాటన్నిటిని గవర్నమెంట్ కానివ్వండి, పోలీసులు కానీ సుమోటోలాగా స్వీకరించి కేసులు పెట్టేటువంటి అవకాశం దీనికి వస్తుందంటారు?
అనేక అనేక సందర్భాల్లో మోర్ పర్టికులర్లీ telangana లో మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు తర్వాత గ్యాంబ్లింగ్ betting మీద ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఈ ఆన్లైన్ betting స్పేస్ కూడా విపరీతంగా పెరుగుతుంది. Particularly youth, millennials online gambling, online బెట్టింగ్కి విపరీతంగా ఆకర్షితులయ్యి డబ్బులు పోగొట్టుకోవటం, జీవితాలు తారుమారవుతున్నటువంటి ఈ పరిస్థితిలో telangana లో రెండు వేల పదిహేడు, andhrapradesh లో రెండు వేల ఇరవైలో చట్టాన్ని సవరించారు. మీరు కేవలం ఇన్ఫ్లుయెన్సర్స్ లేదా celebrities గురించి మాట్లాడుతున్నారు, అవేం అక్కర్లేదు. ఒక వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేయటం, ఒక రెండు వేల మందిని యాడ్ చేయటం, దాంట్లో మీరు ఒక గ్యాంబ్లింగ్ betting యాక్టివిటీనో ప్రమోట్ చేస్తే అది కూడా as per section two offence అవుతుంది. ఎవరైతే ఈ నేరానికి పాల్పడతారో వాళ్ళని అరెస్ట్ చేసి దాదాపు ఆరు నెలలు టు వన్ ఇయర్ పాటు రిమాండ్ చేసేటువంటి అవకాశం ఉంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే గ్యాంబ్లింగ్ కానివ్వండి, betting కానివ్వండి, ప్రస్తుతానికైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వీటిని బ్యాన్ చేయడం జరిగిందన్నటువంటి విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు బాలకృష్ణ గారు. ఇక ఎవరైతే దీని యాప్ నిర్వాహకులు కానివ్వండి, సో దీనిపైన బ్యాన్ ఉందని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఎవరైతే వీటిని డౌన్లోడ్ చేసి ఆడేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది. ఇక ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, celebrities కానివ్వండి, వాళ్ళు కూడా ఇలాంటి వాటిని ప్రమోట్ చేసే వాళ్ళకు కూడా ఫైన్తో పాటు శిక్ష కూడా విధించేటువంటి అవకాశాలు చాలా గేమింగ్ యాప్లో చాలా స్పష్టంగా ఉన్నటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సన్నీతో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.